హలో హాయ్, నేను మీ ప్రేమ. ఈరోజు ఈ వీడియోలో మా అమ్మ చేసిన usrikaya nilva pachadi అయితే మీకైతే షేర్ చేస్తున్నాను. ఈ పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా చెప్పాలి అంటే ఉసిరికాయలు నూనెలో వేయించకుండానే పచ్చి ఉసిరితో చేసే పచ్చడి అండి. వన్ ఇయర్ వరకు మనకు కాయ అనేది మెత్తబడకుండా గట్టిగా పుల్లగా సూపర్ ఉంటుందండి ఈ పచ్చడి. ఒక్కసారి మా అమ్మ చేసినట్టు మీరు కూడా మీ ఇంట్లో ఇలా పచ్చి ఉసిరితో పచ్చడి చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఇప్పుడు ఈ పచ్చడి ఎలా చేయాలో చూద్దాం. ఉసిరికాయలు నీట్గా కడిగి తడి లేకుండా తుడిచి ఫ్యాన్ కింద తడంతా ఆరిపోయేంత వరకు ఆరబెట్టుకోవాలి. ఇప్పుడు ఈ పచ్చళ్ళకి కావలసినవి ఒక నాలుగైదు ఎల్లిగడ్డలు పొట్టు ఒలిచి తీసుకోండి. అలాగే ఇప్పుడు ఇందులోకి ఆవపిండి, మెంతిపిండి, నువ్వుల పిండి తీసుకున్నాను. ఇవి ముందుగానే నేను వేయించుకొని పొడి చేసి పెట్టుకున్నానండి. ఈ పచ్చళ్ళలోకి మెయిన్గా నువ్వుల పిండి వేసుకోవడం వలన పచ్చడికి ఇంకాస్త టేస్ట్ అనేది పెరుగుతుందండి, అంత బాగుంటుంది నువ్వుల పిండి వేసుకోవడం వలన. స్టవ్ పైన కడాయి పెట్టుకొని అందులోకి నూనె వేసుకొని, నూనె వేడైన తర్వాత ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ మెంతులు, పొట్టు వలుచుకున్న ఎల్లిపాయలు, అలాగే ఒక ఆరు నుంచి ఏడు వరకు ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఇలా అన్నీ వేసుకొని కాస్త ఫ్రై అయిన తర్వాత మంటను లో ఫ్లేమ్లో పెట్టి కచ్చాపచ్చాగా దంచుకున్న ఎల్లిపాయ ముద్ద వేసుకోవాలి. ఇలా వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని పోపు అంతా చల్లారనివ్వాలి. పోపు అంతా చల్లారిన తర్వాత ఇప్పుడు అందులోకి కారము, ఉప్పు వేసుకోవాలి. అలాగే ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా పొడి చేసి పెట్టుకున్నాం కదా, ఆవపిండి, మెంతిపిండి, అలాగే నువ్వుల పిండి ఉంది కదా, అదంతా కూడా ఇందులో వేసుకోవాలి. ఇలా వేసుకొని ఈ నూనెలో కలిసేంత వరకు బాగా కలుపుకోవాలి. ఈ పొడులన్నీ నూనెలో కలిసిన తర్వాత అప్పుడు ఇందులోకి మనము ఉసిరికాయలు అనేటివి వేసుకోవాలి. నేను పచ్చి ఉసిరితో ఎందుకు పచ్చడి చేసుకోవాలి అని చెప్తున్నాను అంటే, మనకు ఉసిరికాయ అనేది మెత్తబడితే బాగుండదు. చాలామంది ఉసిరికాయను నూనెలో వేయించి పచ్చడి అనేది చేస్తారు. అలా చేస్తే మనకు వన్ ఇయర్ వరకు కాయ అనేది అయితే గట్టిగా ఉండదండి. సో ఇలా పచ్చి ఉసిరితోనే పచ్చడి అనేది ప్రిపేర్ చేసుకోండి, ఓకేనా? సో ఇప్పుడు మనకైతే టేస్టీ టేస్టీగా పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. ఇంతే అండి. ఇప్పుడు ఈ పచ్చడిని ఒక జాడీలోకైనా ఏదైనా గాజు సీసాలోకైనా ఎత్తి పెట్టుకొని ఒక టూ డేస్ తర్వాత మళ్ళీ ఒకసారి తీసి కలపండి, అంతే అండి. సో ఫ్రెండ్స్, ఫస్ట్ టైం కనుక మీరు నా ఛానల్ని చూసినట్టయితే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ అండ్ షేర్ కూడా చేయండి. Thank you for watching.